తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Ambedkar విగ్రహం పక్కన మాట్లాడేటువంటి అవకాశం నాకు లభించింది. నేను ఇవాళ ఇక్కడికి వచ్చి మా దుబ్బాక ఎమ్మెల్యే అనే పేరు మీద నేను మీకు వచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నా అంటే భారత రాజ్యాంగ నిర్మాత గౌరవనీయులు బిఆర్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి ఒక్కొక్కరికి ఒక ఓటు, ప్రజాస్వామ్యంలో అందరి ఓటుకు సమానం, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్నోడే నాయకుడని అంబేద్కర్ గారు చెప్పినటువంటి భారత రాజ్యాంగ స్ఫూర్తి వల్లనే పేదింట్లో పుట్టి చదువుకున్నటువంటి ఒక యువకున్నైన నేను దుబ్బాకలో ఎమ్మెల్యేగా గెలిచి ఈ రోజు నర్సంపేట దాకా వచ్చి మాట్లాడేటువంటి శక్తినిచ్చింది భారత రాజ్యాంగం. అంత గొప్ప రాజ్యాంగాన్ని కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మన సారు కేసీఆర్ సార్ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని వద్దనే స్థాయికి సార్ యొక్క తెలివితేటలు పెరిగిపోయినాయి. అందుకని మనం అందరం ఒక్కసారి ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైందే ఆర్టికల్ మూడు ప్రకారం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టినటువంటి ఆర్టికల్ త్రీ ప్రపంచం గర్వించదగ్గ గొప్ప మేధావి అంబేద్కర్ నాడు కలలు గాని బలవంతుడు వద్దంటే బలహీనుని కోసం రాష్ట్రం రాదని చెప్పి నమ్మి ఎవరికి ఇష్టమున్నా లేకున్నా కేంద్ర ప్రభుత్వం తన విచక్షణతో ఆర్టికల్ త్రీ కింద రాష్ట్రాన్ని ఇవ్వచ్చని చెప్తే అంబేద్కర్ రాసిన ఆర్టికల్ త్రీ ప్రకారం, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం వచ్చిన తెలంగాణలో అంబేద్కర్ గారు ఇచ్చిన హక్కు ప్రకారం ముఖ్యమంత్రి అయిన గౌరవ చంద్రశేఖరరావు గారు ఈ రోజు అంబేద్కర్ గారు వద్దు, అంబేద్కర్ గారు రాజ్యాంగం వద్దు, కొత్తగా మేము కల్వకుంట్ల రాజ్యాంగం రాయాలనుకుంటున్నాం అంటున్నాడు. దయచేసి నాగూర్లపల్లిలో అంబేద్కర్ సాక్షిగా ప్రజలందరూ ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.